Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధి కథలు వింటూ ఆనందిస్తూ ఎందరికో షేర్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కూడా సత్సంగ నిధిలోని మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. మహాయోగిని కనకమ్మ గారి జీవిత విశేషాలు. ఎవరు ఈ కనకమ్మ గారు? ఆవిడ జీవిత విశేషాలు ఏమిటో మనం అందరం కూడా కలిసి ఈ కథ విని తెలుసుకుందాం. కనకమ్మ గారు 1915వ సంవత్సరంలో గుంటూరు జిల్లాలోని కంటేరు గ్రామంలో జన్మించారు. చిన్నప్పటి నుంచి నిరంతరం రామనామ జపం చేస్తూ ఉండేవారు. తన తోటి పిల్లలు ఆడుకునే సమయంలో అమ్మ ఆడుకోకుండా రామనామం జపిస్తూ ఉండేవారు. ఎవరైనా అమ్మను పొగిడినా నిందించినా పట్టించుకోకుండా రామా నీ దయ అంటూ ఉండేవారు. అమ్మ సంపన్న కుటుంబంలో జన్మించినప్పటికీ అమ్మకి అత్యంత ఇష్టమైనది పూజా మందిరంలోని రాముల వారి ఫోటో. కొన్ని సంవత్సరాలకి నారాయణరావు గారితో వివాహం జరిగింది. తర్వాత పిల్లలు పుట్టారు. తర్వాత కొన్ని రోజులకే ఉన్న సంపదంతా పోయి తిండికి కూడా లేకుండా కటిక దరిద్రం అనుభవించారు. ఎవరైనా చుట్టాలు వచ్చి అంత సంపదలలో పెరిగిన దానివి ఇలా అయిపోయావేమిటి అని అడిగితే అమ్మ చిరునవ్వు నవ్వి, నాకు అప్పటికంటే ఇప్పుడే బాగుంది, అప్పుడు ఎప్పుడన్నా రాముడిని మరిచిపోయేదాన్ని, ఇప్పుడు అస్తమానం గుర్తు వస్తున్నాడు, నా జీవితం ఇలా ఉండిపోతే బాగుండు అని చెప్పేవారు. తర్వాత కొన్ని రోజులకి అమ్మగారి కొడుకుకి బాగా జ్వరం వచ్చింది. అప్పుడు అమ్మ రామా తగ్గించు, రామా తగ్గించు అని ఏడ్చారు. అంతట రాముల వారు అమ్మకు ధ్యానంలో కనపడి, మొన్న మీ ప్రక్కింటి పిల్లవాడికి జ్వరం వచ్చినప్పుడు నీవు బాధపడలేదు, ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నావు అని అడగగా అమ్మ కొంచెం సేపు ఆలోచించి, నా కడుపున పుట్టిన బిడ్డ కదా, అందుకే బాధగా ఉంది అని సమాధానమిచ్చింది. అప్పుడు రాముల వారు, ఓహో, నీ పిల్లవాడు ఒకటి, వేరే వాళ్ళ పిల్లవాడు ఒకటా? అయితే నీ పిల్లవాడు అంటున్నావు కదా, నీ పిల్లవాడికి వచ్చిన జ్వరం నువ్వే తీసుకో అన్నారు. అమ్మ, అది ఎలా సాధ్యం అని అడగగా, స్వామి నీది అంటున్నావు కదా, నీది అయితే నువ్వే తీసేసుకో అని అన్నారు. అప్పుడు అమ్మ, ఈ శరీరము నేను కాను, ఈ పిల్లవాడు నా పిల్లవాడు కాదు, ఈ ప్రపంచంలోని సకల జీవరాశులలో ఏ అంతర్యామి అయితే ఉన్నదో ఆ అంతర్యామే నాలో నా పిల్లవాడిలో ఉన్నాడు అని అర్థం చేసుకున్న తక్షణమే ఆ పిల్లవాడికి జ్వరం తగ్గిపోయింది. ఒక్కసారి అమ్మ కూర్చుని రామనామం జపిస్తున్న సమయంలో రాముల వారు సాక్షాత్కరించి, పైకప్పు కూలిపోబోతోంది, వెంటనే పరిగెత్తు అని చెప్పారు. ఒక్కసారి అమ్మ పైకి చూసి, రామా, నువ్వు ఉండగా నాకు ఏమి భయం, సరే కూలిపోని, ఈ శరీరం పడిపోవాల్సి వస్తే పడిపోని అని చెప్పి అమ్మ ధ్యానంలో నిమగ్నమయ్యారు. అమ్మ ధ్యానం పూర్తయి బయటకు వచ్చిన తక్షణమే ఆ కప్పు కూలిపోయింది. అంతటా అమ్మ, రామా, నన్ను ఎందుకు రక్షించావు అని అడుగగా రాముల వారు, ఈ శరీరం నీది కాదు, నాది. ఈ శరీరంతో చేయవలసిన గొప్ప ప్రయోజనం ఉంది అని చెప్పారు. తరువాత కొన్ని సంవత్సరాలకి భద్రాచలానికి కాపురం మార్చారు. భద్రాచలం సాక్షాత్తు రాముడు నడయాడిన ప్రదేశం కావడంతో అక్కడ అమ్మ ధ్యానం ఉచ్చస్థితిలోకి వెళ్ళిపోయింది. ఒకసారి శ్రీరామనవమి రోజు రాముల వారి కళ్యాణం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అమ్మ వాళ్ళు కుటుంబ సమేతంగా కళ్యాణానికి వెళ్ళేవారు. ఆ సంవత్సరం అమ్మకి బాగా జబ్బు చేసి మంచం మీద ఉంది. వెళ్ళలేకపోవడంతో మిగతా కుటుంబ సభ్యులందరినీ కళ్యాణానికి పంపించి తను వెళ్ళలేకపోయినందుకు అమ్మ బాధపడుతూ పడుకున్నారు. అప్పుడు రాముల వారు పెళ్లి బట్టలలో పసుపు తలంబ్రాలతో సీతమ్మ పసుపు తాడుతో సహా వచ్చి అమ్మ ఎదుట సాక్షాత్కరించారు. అమ్మ చూసి పొంగిపోయి, రామా, అక్కడ కళ్యాణం జరుగుతుంటే నా కోసం వచ్చావా, ఏమి కారుణ్యం నీది అని కాళ్ల మీద పడిపోయారు.
రాముల వారి సాక్షాత్కారంతో అమ్మ మామూలు మనిషి అయిపోయి కుటుంబ సభ్యులందరూ ఇంటికి వచ్చే సమయానికి అమ్మ ఆనందంతో పొంగిపోయి ఏడుస్తున్నారు. ఏమి జరిగింది అని వారు అడగగా, కళ్యాణరాముడు సీతమ్మ పెళ్లి బట్టలతో ఇక్కడికి వచ్చారు, సీతారాములు కళ్యాణం నాకు ఇక్కడే చూపించారు అని చెప్పగా వారు నమ్మలేదు. అంతటా అమ్మ రాముల వారు సీతమ్మ తల్లి కట్టుకున్న వస్త్రాల రంగు మరియు ఎలాంటి పూలమాలలు ధరించారో వర్ణించింది. సరిగ్గా అవే రాముల వారి కళ్యాణం జరిగే సమయంలో ధరించడంతో వారు ఆశ్చర్యపోయారు. ఒకసారి రాముల వారు ధ్యానంలో కనిపించి, ఇక్కడ ఒక ఆపద వస్తుంది, నీవు ఊరి వదిలి దూరంగా ఉన్న కొండ మీదకు వెళ్ళు అని చెప్పగా, అమ్మ రామా నువ్వుండగా నాకేమి భయం, నేను వెళ్ళను అని చెప్తారు. అప్పుడు వెంటనే రాముల వారు వారం రోజులకి మీకెంత భోజనం అవసరమవుతుందో అంత భోజనం తీసుకుని నీ కుటుంబ సభ్యులని ఇంకా నీతోటి ఎవరైనా వస్తాను అంటే వారిని తీసుకువెళ్ళి కొండ మీద కూర్చుని రామకోటి వ్రాయండి అని అనగా, మహాసంతోషంతో తనతో వస్తానన్న వారిని బట్టలు, భోజనము, రామకోటి పుస్తకాలు, రాముల వారి విగ్రహం తీసుకుని కొండ మీదకి వెళ్ళారు. అలా వీరు వెళ్ళిన అరగంట తరువాత పెద్ద వరద వచ్చి ఊళ్ళన్నీ కొట్టుకుపోయాయి. ఆ వారం రోజులు తరువాత అమ్మ కొండ దిగి క్రిందికి వచ్చే సమయానికి వరదంతా తగ్గిపోయింది. ఒక వ్యక్తి అమ్మ దగ్గరికి మీ శిష్యుడిని అని వచ్చి అమ్మకి రాముల వారు కైంకర్యంలో సేవ చేస్తూ ఉండేవాడు. ఒకసారి అతను, అమ్మా నాకు ఆపద వచ్చింది, డబ్బులు కావాలి అని అడుగగా అమ్మ పొరుగువారిని అడిగి అప్పు తీసుకువచ్చి ఇచ్చింది. అతడు అమ్మను మోసం చేసి ఆ డబ్బును తీసుకొని పారిపోయాడు. అప్పుడు ఇంట్లో వారందరూ అతను మోసం చేసి పారిపోయాడని చెప్పగా అమ్మ, ఏం పర్వాలేదులే, అందరిలో ఉంది ఒకటే బ్రహ్మం కదా అని నవ్వారు. తర్వాత బయటకు వెళ్ళి ఎలా తలెత్తుకోవాలి అని భర్త అనగా అమ్మ ధ్యానంలో కూర్చుని రామచంద్రమూర్తిని ఈ విషయం అడగగా రాముల వారు, ఏం పర్వాలేదు, అందరూ మీ ఇంటికి వస్తారు, కానీ ఎవరూ డబ్బు గురించి అడగరు అని చెప్తారు. తర్వాత వారు అమ్మ దగ్గరికి వచ్చారు, కానీ డబ్బు గురించి అడగలేదు. అమ్మ భర్త 1945వ ప్రాంతంలో కాలం చేయగా అమ్మ వైధవ్యం స్వీకరించారు. రాముల వారు ఒకసారి ధ్యానంలో కనిపించి, భోజనం మానేయి అని చెప్పడంతో అమ్మ కొన్ని సంవత్సరాల పాటు కొబ్బరి నీళ్లు, పాలు, మంచినీళ్లు త్రాగుతూ ఉన్నారు. రామలక్ష్మి గారు లలిత ఉపాసకులు. ఒకసారి రాముల వారు రామలక్ష్మి గారి కలలో కనిపించి, కనకమ్మ గారి రూపంలో నేనే ఉన్నాను, అక్కడికి వెళ్ళి సేవించుకో అని చెప్పారు. అంతటా రామలక్ష్మి గారు కనకమ్మ గారి దగ్గరికి వెళ్ళి చూసి, ఆహా, ఎంత ప్రేమమూర్తి, రాముల వారు స్త్రీ రూపం తీసుకుంటే జనులను ఎలా ప్రేమిస్తాడో అమ్మ అలా ప్రేమిస్తుంది అని అనుకుని అక్కడే ఉండిపోయారు. అక్కడికి వచ్చిన వారితో, అమ్మ, మీ కుటుంబ బాధ్యతలు వదిలిపెట్టి ఇక్కడికి రాకండి, సంసారంలోనే ఉంటూ సర్వంతర్యామిని దర్శించుకోండి అని చెప్పేవారు. ఒకసారి రామచంద్రమూర్తి రామలక్ష్మి గారి కలలో కనిపించి, రేపొద్దున్న కనకమ్మ చనిపోతుంది, తర్వాత నేను మళ్ళీ బ్రతికి వస్తాను, ఈ వార్త అందరికీ చెప్పు అని చెప్పారు. రామలక్ష్మి గారు తన భర్తతో చెప్పగా ఆమె భర్త ఈ విషయం అందరికీ చెబితే అందరూ ఏమనుకుంటారో, అది నీ భ్రమ అయి ఉంటుంది, ఎవరికీ చెప్పవద్దు అని అంతరంగికులు అయిన ఇద్దరు ముగ్గురికి చెప్పారు. తర్వాత రోజు ఉదయం రాముల వారు చెప్పిన విధంగానే అమ్మ ఆరోగ్యం క్షీణిస్తూ ఉండడం చూసిన రామలక్ష్మి గారు అమ్మ గుర్తుగా పాదుకలైనా లేవు అని బాధపడ్డారు. ఆ రోజు మధ్యాహ్న సమయంలో అమ్మ ప్రాణం పోయింది. మరలా 2 గంటల తర్వాత అమ్మ లేచి కూర్చుని, ఈ క్షణం నుంచి ఈ శరీరం నాది కాదు, ఇది రాముల వారిది అని చెప్పింది. తర్వాత మరలా ఒకరోజు రామలక్ష్మి గారికి రాముల వారు కలలో కనిపించి, ఫలానా వారి ఇంటిలో అటక మీద ఒక గంధపు చెక్క ఉంది, అది తెచ్చి పాదుకలు చేయించండి అని చెప్పడంతో వారు అలానే పాదుకలు తయారు చేయించి అమ్మకు తొడిగారు. అప్పుడు రాముల వారు, ఇంతకుముందు ఏ దేహంలో కనకమ్మ గారు ఉన్నారు, ఇప్పుడు అదే దేహంలో నేను కొలువై ఉంటున్నాను. నేను కొలువై ఉన్న దేహం వైధవ్యంతో ఉండకూడదు, మంగళకరంగా ఉండాలి. అందుకని ఆమెకు బొట్టు పెట్టి గాజులు వేసి బంగారం పెట్టండి అన్నారు. అప్పుడు వారు భయపడిపోయి, అలా పెడితే చుట్టుపక్కల వారు ఊరుకుంటారా అని అన్నారు. అంతటా రాముల వారు, ఏం పర్వాలేదు, చుట్టుప్రక్కల ఉన్న వారందరినీ పిలిచి 108 బిందెలతో అభిషేకం చేసి బొట్టు పెట్టి గాజులు వేయండి అని ఒక మహోత్సవం లాగా చేయండి అని చెప్పారు. ఆ మహోత్సవానికి వేల మంది వచ్చారు. కానీ ఒక్కరు కూడా అడ్డు చెప్పలేదు. పైగా ఇప్పుడు అమ్మ శ్రీరామచంద్రమూర్తిలాగా వెలిగిపోతున్నారు అని నమస్కారం చేసుకున్నారు. తరువాత నుండి అమ్మ ఆధ్యాత్మిక సాధన ఇంకా ఉచ్చస్థితిలోనికి వెళ్ళిపోయింది. ఆ సమయంలో అమ్మకు కొత్త రామకోటయ్య తాత అనే యోగితో పరిచయం కలిగింది. ఒకసారి రామకోటయ్య తాత కళ్ళు మూసుకుని చూసి, అమ్మా, అప్పుడు నీకు ప్రాణం వెళ్ళిపోయింది కదా, అప్పుడు నిన్ను బ్రతికించడం కోసం రాముల వారు దేవతలందరితో కలిసి ఒక యజ్ఞం చేశారు అని చెప్పారు. కానీ చుట్టుప్రక్కల ఉన్న కొందరు అది నిజం కాదు, అమ్మ చనిపోలేదు, మేము చనిపోయింది అని భ్రమపడ్డాము అని అన్నారు. ఒకసారి రామకోటయ్య తాత అందరినీ పిలిచి, అమ్మకి అదే మరణానుభవాన్ని శ్రీరామచంద్రమూర్తి మళ్ళీ ఇస్తామంటున్నారు, రేపొద్దున ఆమె ప్రాణం పోతుంది, ఈ విషయం అందరికీ చెప్పండి అని అన్నారు. తర్వాత రోజు కొన్ని వేల మంది అక్కడికి చేరారు. అప్పుడు రామకోటయ్య తాత 5 డాక్టర్లని తీసుకురమ్మన్నారు. ఇన్ని వేల మంది చూస్తుండగా ఆ రోజు మధ్యాహ్నం అమ్మ ప్రాణం పోయి కొన్ని గంటల సేపు అలానే ఉండిపోయారు. అప్పుడు అందరూ అంత్యక్రియలు చేద్దామని యోచన చేస్తుంటే రామకోటయ్య తాతగారు అలా చేయొద్దు, రాముల వారు మళ్ళీ ఆమెకు ప్రాణం తెప్పిస్తారు అని చెప్పారు. తర్వాత కొన్ని గంటలకి అమ్మ లేచి కూర్చోవడంతో అక్కడ ఉన్న డాక్టర్లతో సహా అందరూ ఆశ్చర్యపోయారు. రామచంద్రమూర్తి అమ్మని సూక్ష్మ లోకాలన్నిటికీ తీసుకువెళ్ళి దివ్యానుభవాలు కలిగిస్తూ ఉండేవారు. హైదరాబాదులోని నాగలక్ష్మి గారికి అమ్మ కలలో కనిపించి రాముల వారు చూపించిన సూక్ష్మలోకాలు అన్నీ చూపిస్తూ ఉండేవారు. నాగలక్ష్మి గారు అవన్నీ డైరీలో వ్రాసేవారు. ఆ డైరీలన్నీ శ్రీనివాస్ గారు టైప్ చేసి పుస్తకాలు చేశారు. సూక్ష్మలోకాలకు సంబంధించిన ఎన్నో రహస్యాలు అందులో ఉన్నాయి. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ పుస్తకాల మీద సాధకులు పరిశోధనలు చేస్తారు అని రాముల వారు చెప్పారు. ఉదాహరణకు రాముల వారు సీతమ్మని ఎందుకు అడవికి పంపారో అమ్మని సూక్ష్మలోకాలకి తీసుకువెళ్ళి చెప్పారు. అప్పుడు నేను రాజా రాముడిని కదా, అప్పుడు నేను చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్తున్నాను అని అడవికి పంపించడానికి గల కారణాలన్నీ చెప్పారు. అది చదివితే ఈ యాంగిల్లో కూడా ఆలోచించవచ్చా? రాముల వారు సీతమ్మ తల్లి గురించి ఎంతగా ఆలోచించారు? సీతారాముల దాంపత్యం అంటే అది అని మనకి అర్థమవుతుంది. ఒకసారి అమ్మ కుర్చీలో కూర్చుని రామనామం జపిస్తున్నారు. అప్పుడు అక్కడికి ఒక కోతి వచ్చి అమ్మ ఒడిలో కూర్చుని కొన్ని గంటల సేపు అమ్మ హృదయం మీద తలపెట్టి నిద్రపోయింది. అమ్మ మాత్రం నవ్వుతూ కూర్చున్నారు.
కొన్ని రోజుల తర్వాత అమ్మ ఆరోగ్యం క్షీణించడం మొదలుపెట్టింది. అమ్మ శరీరం అక్కడే ఉంటుంది, కానీ సూక్ష్మ శరీరంతో లోకాలన్నీ తిరిగి రావడం, ఆ విషయాలన్నీ నాగలక్ష్మి గారికి చెప్పడం జరుగుతూ ఉండడం వల్ల వచ్చే జనం తాకిడి పెరిగిపోయింది. అప్పుడు రాముల వారు ఇక్కడ అమ్మ విగ్రహం పెట్టి ప్రతిమ మాత అని ఆ విగ్రహాన్ని పిలవండి, ఇక్కడ ఈ విగ్రహాన్ని దర్శించుకుంటే ఎంతో అమ్మని దర్శించుకున్నా అంతే, ఈ విగ్రహంలో నుండి నేను పలుకుతూ ఉంటాను అని చెప్పడంతో అక్కడ అమ్మ ప్రతిమామాత విగ్రహం పెట్టారు. గుంటూరులో ఏటీ అగ్రహారం 14/1 లైన్లో చిన్న రామాలయం ఉంది. ఆ రామాలయంలో అమ్మ విగ్రహం రాముల వారికి ఎదురుగా పెట్టారు. జనాలకి ఎదురుగా విగ్రహం పెడదామని భక్తులు అమ్మని అడుగగా, నేను నిరంతరం రాముల వారిని చూస్తూ ఉండాలి అని చెప్పి అలానే పెట్టించుకున్నారు. అమ్మ స్పృహలోకి వచ్చినప్పుడు రాముల వారికి ప్రతిమామాతకి మధ్యలో ఉన్న తలుపు ఎప్పుడూ వెయ్యొద్దు, నేను ఎప్పుడూ రాముల వారిని చూస్తూ ఉండాలి అని చెప్పేవారు. రాత్రి సమయాల్లో కూడా ఆ తలుపు అలా తీసి ఉండడంతో ఎవరో దొంగ వచ్చి సీతమ్మ తల్లి మెడలోని బంగారు మంగళసూత్రం తీసుకువెళ్ళాడు. భక్తులు అమ్మ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి బాధపడుతుంటే, ఎందుకు బాధపడతారు? సీతమ్మ ఎప్పుడైనా నాకు బంగారు మంగళసూత్రం కావాలని అడిగారా? చేయించినప్పుడు ఆ తల్లి పొంగిపోలేదు, పోయినప్పుడు ఆ తల్లి కృంగిపోదు. ఎందుకంటే ఆ ఎత్తుకుపోయిన దొంగలో ఉంది కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి. అది ఎక్కడికి చేరాలో అక్కడికే చేరుతుంది. ఆ దొంగ భార్యకి మెడలో తాళి లేదేమో, సీతమ్మ వెళ్ళి అక్కడ ఉందామనుకుందాం ఏమోలే పోనీలే అని అన్నారు. అమ్మ అనారోగ్యంతో ఉండి సెలైన్ పెట్టి ఉన్నా కూడా రామనామం వినిపిస్తే చేతితో తాళం వేస్తూ ఉండేవారు. 103 సంవత్సరాల వయసులో కూడా అమ్మ ముఖం దివ్య తేజస్సుతో వెలిగిపోతూ ఉండేది. అక్కడ ప్రతిమ మూర్తి ప్రక్కన కూర్చుని ధ్యానం చేసుకుంటే ఆ మూర్తి ఎంత శక్తివంతమైనదో మనకి అర్థమవుతుంది. అక్కడ ఒక ఆంజనేయ స్వామి విగ్రహం చెక్కినప్పుడు మూతి వంకరగా ఉండేది. అమ్మగారితో ఆ విషయం చెప్పగా, రామనామ జపం చేయండి, మనతో పాటు ఆయన కూడా రామా రామా అంటాడు, అప్పుడు మూతి సరిగ్గా వస్తుంది అని చెప్పారు. అలా చేయడం ద్వారా ఆంజనేయుని మూతి సరిగా వచ్చింది. ఈ విగ్రహం ఇప్పటికీ కూడా ఆ ఆశ్రమంలో ఉంది. అమ్మకి ప్రతి సంవత్సరం జూలై 14 రాములవారు అమ్మ శరీరంలోకి వచ్చిన రోజు పసుపు నీళ్లతో పవిత్ర స్నానం చేయిస్తారు. శ్రీరామ నవమి రోజున అక్కడ బ్రహ్మాండమైన ఉత్సవం జరుగుతుంది. ప్రతి నెల పునర్వసు నక్షత్రం రోజున సీతారాముల వారు కళ్యాణం జరుగుతుంది.
కుల మత భేదాలు లేకుండా ఎవరైనా దంపతులలాగా కూర్చుని కళ్యాణం చేయించుకోవచ్చు. అమ్మ జనవరి 26, 2019లో సమాధి చెందారు. అద్భుతమైన భక్తురాళ్ళు ఈ దేశంలో ఎందరో ఎందరో ఉన్నారు. అటువంటి ఒక మహాయోగిని అయిన కనకమ్మ గారి గురించి ఇంత చక్కటి జీవిత విశేషాలను మనకు అందించిన మన రచయిత శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మోహనవాణియు మరియు మోహనవాణి శ్రోత తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరొక అద్భుతమైన ఈ సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.